ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ ఆదేశాల మేరకు ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం శ్రీకాకుళం నగరంలో గుజరాత్ పేట 47వ డివిజన్ పరిధిలో ఉన్న ప్రజలకు 47వ డివిజన్ ఇన్ఛార్జ్ కరగన భాస్కర్రావు ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బంది మరియు పెన్షన్ లబ్ధిదారులకు ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది.
నెక్స్ట్ అలా విసిరి నిలపడమే.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు నారా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ఆదేశానుసారం శ్రీకాకుళం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గొండు శంకర్ గారి ఆదేశానుసారం ఈరోజు 47వ డివిజన్ ఇన్ఛార్జ్ అయిన నేను కరగాని భాస్కర్ నా యొక్క ఆధ్వర్యంలో సచివాలయం సిబ్బంది క్రషర్ కోకలు చొప్పున తమ్ముండగారు మేము కూడా క్రషర్ కోకలు చొప్పున ఒక్కొక్క వ్యక్తిని వాళ్ళతో పంపిస్తూ ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని సక్రమంగా లబ్ధిదారులకు అందేటట్లు సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కలిపి ఒక పండగ వాతావరణంలో అందరికీ అందజేయడం జరుగుతున్నది. అందుకు మేము రాష్ట్ర ప్రభుత్వం నాయకులైనటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడిని అభినందిస్తున్నాము. మొన్న మా కార్యకర్తల్ని ఈ పెన్షన్ కార్యక్రమంలో పాలు పంచుకునేటట్లు చేసినటువంటి ఆ అధినాయకత్వానికి మేము జోహార్లు అర్పిస్తున్నాము.